హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో ఇలా చేసి పెట్టండి, జీవితంలో అన్నం అయితే పడేయరు. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను అన్నము అన్నం అనేది గట్టిగా ఉండాలండి, చల్లన్నము అసలు మెత్తపడదు. మెత్తబడితే మాత్రం బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది, అది యూజ్లెస్. గట్టిగా ఉన్నప్పుడు అన్నం ఎండబెట్టుకోవాలి, ఇట్లా విరిస్తే విరిగిపోవాలి, అట్లా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ బాగా హీట్ కావాలండి. అప్పుడు హీట్ అయినప్పుడు వేసుకుంటేనే మనం తీసుకున్న అన్నం అనేది పొంగి క్రిస్పీగా వస్తుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదా, ఇప్పుడు మనం తీసుకున్న ఈ అన్నాన్ని ఒరుగులన్నీ దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయినప్పుడే అన్నం అనేది పొంగుతుంది, క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, ఇలా బొంగులాగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా కలబెట్టుకుంటూ అంత బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఈ ఫ్రై అయిన దాన్ని ఒక స్ట్రైనర్లోకి ఆయిల్ అంతా పోయేంత వరకు దీన్ని ఒక స్ట్రైనర్లోకి వడగట్టుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం ఒక స్ట్రైనర్లోకి ఇలా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న దాన్ని ఏదైనా టిష్యూ పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ ఆయిల్ అంతా పోయేంత వరకు దీన్ని ఒక పేపర్ మీద ఉంచాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది పేపర్ అనేది. చూసారు కదా, ఇలా ఒక స్ట్రైనర్లోకి ఆయిల్ అంతా పోయేంత వరకు దీన్ని ఒక పేపర్ మీద వేసుకుందాము. ఇప్పుడు వే స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీంట్లోకి పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఇది కాస్త ఫ్రై అవ్వనిద్దామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఈ రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. దీంట్లోకి మనం కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్లోకైనా దేంట్లో స్టఫ్లోకైనా అసలు మామూలుగా ఉండదు, మస్తు టేస్టీగా ఉంటుంది. అసలు బయట కొననే కొనం, ఇక మనం ఊరికనే ఇంట్లోనే చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటే చూసారు కదా, ఇలా మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఇదైతే రెడీ అయిపోయినట్టే. అసలు ఇక బయట food తిన్న కదా దానికంటే ఎంతో టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితోటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నేను చెప్పడం దానికంటే మీరు ట్రై చేసినా చాలా బాగుంటుందండి. Thank you for watching.